రాయదుర్గం పట్టణంలో చిన్న పీర్ల పండుగ సందర్భంగా బుధవారం రాత్రి పీర్లు జలధికి తరలాయి. పట్టణంలోని రాజీవ్ గాంధీ కాలనీ కురాకులగుట్ట వద్ద, ఊరువాకిలి, జేఆర్ఎస్ కాలనీ, కూరగాయల మార్కెట్, దుగ్గిలమ్మగుడి ఏరియా, డ్రైవర్స్ కాలనీ, చర్చి వెనుక ఏరియా, శాంతినగర్ తదితర ప్రాంతాల్లో కొలువుదీరిన పీర్లు బుధవారం సాయంత్రం అగ్నిగుండ ప్రవేశం చేసి జలధికి తరలాయి. డప్పుల దరువులు, మేళతాళాల మధ్య పట్టణంలో ప్రధాన వీధుల గుండా జరిగిన ఈ పీర్ల ఊరేగింపు తిలకించేందుకోసం భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అడుగడుగునా మొక్కులు తీర్చుకున్నారు. పీర్లు జలధికి తరలడంతో చిన్న పీర్ల పండుగ ఘనంగా ముగిసింది. పీర్ల ఊరేగింపు సందర్భంగా పోలీసులు గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.